దీనిని వచ్చేసి మనం గొల్లభామ అంటాము. చూడండి, నోరు తెరుచుకొని ఎలా ఉందో భయంకరంగా. హాలీవుడ్ సినిమాలో ఒక డ్రాకులాలా కనిపిస్తుంది కదా, ఇది అచ్చం మనిషిలాగానే ఒక కాలు మీద బరువేసి ఇంకో కాలు మీద నిల్చుని ఉంది. చూస్తే పైనుంచి కిందికి మనిషిలానే కనిపిస్తుంది కదా, రైట్? లేకపోతే ఏలియన్ స్పీసీస్ లాగా కూడా కనిపిస్తుంది ఇంకొక యాంగిల్ నుంచి చూస్తే. ఈ విషయం ఏంటంటే, ఈరోజు నేను మార్నింగ్ ఇంట్లో ఉన్నప్పుడు బయట పిచ్చుకలో ఏదో సౌండ్ కొట్లాడుతున్నట్టు అనిపించింది. ఏం తప్ప అని చెప్పేసి బయటికి వెళ్ళి చూస్తే ఈ గొల్లబామని పిచ్చుక తినబోతుంది అనమాట. సో నేను వెళ్ళగానే ఆ పిచ్చుక పారిపోయింది, చెట్టు పైకి వెళ్ళిపోయింది. నేను చూస్తే ఈ జీవి ఏంటి విచిత్రంగా ఉంది, ఒకసారి వీడియో అయితే తీసుకుందాము, మన వ్యూవర్స్కి యూజ్ అవుతుంది చూస్తారని చెప్పేసి నేను ఇంత వీడియో తీసుకున్నాను. సో నేను దూరం నుంచే తీసాను, నా శాంసంగ్ మొబైల్ నుంచి ఇలా జూమ్ చేసి తీసాను అనమాట. నాకైతే కొంచెం బాగానే కనిపించింది. ఇది కలర్ చూడండి, ఈ గొల్లభామ కలర్ ఎలా ఉంది, సేమ్ గ్రీన్ కలర్లో ఆకులానే ఉంది. అండ్ తర్వాత సేమ్ చెట్టు పైన ఉంటే ఆకుల్లో కలిసిపోతుంది అనమాట. దీన్ని మనము సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్ అంటాము. చార్లీ డార్విన్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. నేను దగ్గరగా వీడియో తీస్తున్నప్పుడు ఇది అస్సలు కదలలేదన్నమాట. ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పేసి నేను ట్రైపాడ్ స్టాండ్తో నా కెమెరా ఫిక్స్ చేసి నేను ఇంట్లోకి వెళ్ళిపోయాను. దీనిపైన ఫోకస్ పెట్టేసి కెమెరాని ఇంట్లోకి వెళ్ళిపోయాను. అలా ఒక 4 నిమిషాల తర్వాత మెల్లగా కదలడం స్టార్ట్ చేసింది. అలా అలా ఆ గోడ సైడ్ వెళ్తుందన్నమాట. సో అచ్చం ఇది ఆకులానే ఉందన్నమాట. మనం చూసుకుంటే చెట్ల పైన ఉంటే కనిపించదు. సో ఈ గ్రీన్ కలర్ వల్ల ఈ ఆకులాగా ఉండడం వల్ల వేరే పక్షులకు ఇది కనిపించదు. దీనివల్ల అది తనని తను సేవ్ చేసుకుంటుంది అనమాట. ఇది ఒక